దేవర ట్రైలర్ పై షాకింగ్ కామెంట్స్ చేశారు మోహన్ బాబు. దేవర సినిమా గురించి నేను ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నానని, ఎన్టీఆర్ ఇండస్ట్రీకి మరి ఒక మొనగాడు లాంటి వాడు, మరి ఎన్టీఆర్ నటిస్తే ఆ సినిమా వేరే లెవెల్లో ఉంటుంది అంటూ చెప్తున్నారు. కాబట్టి సో ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఈ విషయాలు అయితే ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్లో వస్తున్నటువంటి ఈ సినిమా గురించి ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న వాళ్ళలో నేను కూడా మొదటి వాడినని, మా నందమూరి బిడ్డ అద్భుతం సాధిస్తాడు, ఎలాగైతే కొమరం భీమ్గా అదరగొట్టారో ఇప్పుడు అంతకు మించి విజయం సాధిస్తారంటూ చెప్తున్నారు. తమిళ్, హిందీ, మలయాళ, కన్నడ భాషలతో మరి తెలుగులో స్పెషల్గా విడుదలవుతోంది. ఇప్పటికే విడుదలైన సాంగ్స్ చూసి చాలా ఎక్స్పెక్టేషన్స్ వచ్చాయి. దేవర ట్రైలర్ అయితే సో ముంబైలో రిలీజ్ కాబోతున్నటువంటి నేపథ్యంలో మరి RRR hit తర్వాత ఎన్టీఆర్ నుంచి వస్తున్న చిత్రం కావడంతో దేవరపై అందరూ భారీ లెవెల్లో అయితే ఎదురు చూస్తున్నారు. సో మేకర్స్ కూడా ప్రమోషన్ కార్యక్రమాలు స్టార్ట్ చేశారు. బాలీవుడ్ నుంచే దేవర సినిమా ప్రమోషన్స్ అయితే స్టార్ట్ అయింది. ఇప్పటికే ముంబై చేరుకున్నటువంటి ఆయన సెప్టెంబర్ 10న ట్రైలర్ కార్యక్రమంలో అయితే పాల్గొనబోతున్నారు. సో ఇదే ఈవెంట్లో హిందీ మీడియాతో కూడా ఎన్టీఆర్ ప్రత్యేకంగా మాట్లాడబోతున్నట్టుగా అయితే సమాచారం. So Devara North India theatrical rights ని బాలీవుడ్ బడా నిర్మాత మరి ధర్మా ప్రొడక్షన్స్ అయితే సొంతం చేసుకుంది. సో కరణ్ జోహర్కి చెందిన ఈ నిర్మాణ సంస్థ బాహుబలి సినిమాను బాలీవుడ్ పబ్లిక్లోకి బాగా తీసుకెళ్లింది. ఇప్పుడు బాలీవుడ్లో మరొకసారి ఎన్టీఆర్కి సంబంధించిన ఈ చిత్రాన్ని లాంచ్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. సో ఈ నేపథ్యంలో ఇలాంటి ఒక క్రెడిబిలిటీ మన ఎన్టీఆర్ దక్కించుకోవడం నిజంగా చాలా చాలా సంతోషకరమైన విషయమని, ఎన్టీఆర్ ఇలాంటి ఒక సినిమాలో నటించడం అంటే అంతకు మించి ఇంకేం కావాలి అంటూ చెప్తున్నారు. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ సినిమాని గురించి మన మోహన్ బాబు గారు చెప్పిన ఈ విషయాన్ని చూసి అందరూ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఈ విషయాల్లో మాత్రం ఒక్కసారిగా ఆనందం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది.